ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో అనుకున్నదే జరిగింది. యుద్ధంలో అమెరికా అడుగుపెట్టింది. ఇరాన్కు చెందిన మూడు అణుస్థావరాలను పేల్చేసింది అమెరికా. ఇరాన్ అణుస్థావరాలను ధ్వంసం చేయడానికి B-2 stealth బాంబర్లతో దాడులు చేసింది అమెరికా. ఇరాన్కు చెందిన మూడు అణుస్థావరాలైనటువంటి ఫోర్డో, నతాంజ్, ఇస్ఫహాన్ అణుస్థావరాలను ధ్వంసం చేసింది అమెరికా. అంతేకాదు, తమ యుద్ధ విమానాలు ఇరాన్ గగనతలం నుంచి సురక్షితంగా బయటకు వచ్చాయని చెప్పేసి కూడా ట్రంప్ తెలిపారు. ప్రపంచంలో ఏ సైన్యం కూడా ఈ పని చేయలేకపోయేదని ఆయన పేర్కొన్నారు. అయితే ఇదిలా ఉంటే అమెరికా యుద్ధంలోకి దిగడంలో పశ్చిమాసియాలో పరిస్థితులు మరింత దిగజారాయని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇరాన్ ఇజ్రాయెల్ పైన ప్రతీకార చర్యను ఆల్రెడీ ప్రారంభించింది. ఒక పక్క ట్రంప్ అన్నంత పని చేశారు. మరి రష్యా అధ్యక్షుడు పుతిన్ ఎలా స్పందిస్తారో చూడాలి. ఎందుకంటే 2 రోజుల క్రితమే ఇరాన్పై దాడి చేయకూడదు అని చెప్పి ట్రంప్కి గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు పుతిన్. కానీ ఇప్పటి వరకు ఈ విషయం గురించి, అంటే ఇరాన్ పైన అమెరికా జరిపినటువంటి భారీ దాడి గురించి మాత్రం పుతిన్ ఇంకా స్పందించలేదు. దీంతో ఇరాన్ ఒంటరి అయిందని చెప్పేసి మనమైతే భావించవచ్చు. ఇంకో పక్కన మనం చూసుకున్నట్లయితే ఇరాన్కి అండగా ఉంటుంది అనుకున్నటువంటి చైనా కానీ రష్యా కానీ ఇంతవరకు ఈ విషయం గురించి ఒక క్లారిటీ అన్నది ఇవ్వలేదు. దీంతో ఇక్కడ ఒక విషయం మాత్రం చాలా స్పష్టమవుతుంది, ఇరాన్కు రెండు దేశాలు కూడా హ్యాండ్ ఇచ్చాయని చెప్పేసి కూడా మనం ఇక్కడైతే భావించవచ్చు. అయితే ఇప్పుడు ఇరాన్కి బ్యాకప్గా ఇతర దేశాలు లేనందువల్ల యుద్ధం ఇక్కడికి ఆగిపోయేటటువంటి అవకాశాలు కూడా అయితే కనిపిస్తున్నాయి.